మీ తెలుగు నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ప్రేక్షకులకు నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. పృథ్వీరాజ్ మలయాళ నటుడు అన్న విషయానికి మనందరికీ తెలిసిందే. మొన్నటి వరకు మలయాళ ఇండస్ట్రీలో మాత్రం వినిపించిన ఈయన పేరు ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా వినిపిస్తోంది. అందుకు గల కారణం ప్రభాస్ హీరోగా నటించిన Salaar సినిమా. ఈ movie తో తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువ అయ్యారు. అయితే ప్రస్తుతం ఆయన పాన్ ఇండియా సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు. కాగా మలయాళీ సినీ పరిశ్రమలో టాప్ హీరోలలో పృథ్వీరాజ్ సుకుమారన్ ఒకరు. కేవలం మలయాళంలో మాత్రమే కాకుండా తెలుగు, తమిళం, మలయాళ భాషలలోనూ పృథ్వీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఇన్నాళ్లు హీరోగా మెప్పించిన పృథ్వీరాజ్ ఇప్పుడు విలన్ పాత్రలో మెప్పించేందుకు రెడీ అయ్యారు. తాజాగా పృథ్వీరాజ్ గ్యారేజీలోకి మరో ఖరీదైన కారు వచ్చి చేరింది. పృథ్వీరాజ్ కు ఆటోమొబైల్స్ పై విపరీతమైన ఇష్టం ఉంది. ఇప్పటికే ఈ హీరో వద్ద అనేక లగ్జరీ కార్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ హీరో మరో కొత్త కారు కొన్నాడు. Tollywood టు బాలీవుడ్ ఇండస్ట్రీలోని చాలా మంది స్టార్స్ వద్ద ఉన్న లంబోర్గిని కారు పృథ్వీరాజ్ దగ్గర కూడా ఉందన్న సంగతి తెలిసిందే. తాజాగా పృథ్వీరాజ్ 911 GT3 Porsche కారును తీసుకున్నాడు. పోర్స్చే 911 GT3 అనేది పోర్స్చే వాహనం స్పోర్ట్స్ కార్లలో అధిక పనితీరు గల హోమోలోగేషన్ మోడల్. ఈ లగ్జరీ వాహనం ధర దాదాపు 3 కోట్ల రూపాయలు ఉంటుందని సమాచారం. ఈ కారు 375 కిలోవాట్లు పనితీరును కలిగి ఉంటుంది. అలాగే ఈ కారు పనితీరు 6 స్పీడ్ GT sports manual transmission ను కలిగి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.